ధర్పల్లి మండలంలోని జనవరి ఇరవై ఆరు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ధర్పల్లి పోలీస్ స్టేషన్ ఆవరణంలో పోలీస్ సిబ్బంది సమక్షంలో జాతీయ పతాకాన్ని ధర్పల్లి మండల సీఐ సైదా ఆవిష్కరించారు. అనంతరం జాతీయ పతాకానికి పోలీస్ సిబ్బంది పోలీసు కవాతు నిర్వహిస్తూ జాతీయ జెండాకు గౌరవ వందనం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల సీఐ సైదా మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల సుదీర్ఘ పోరాట ఫలితమే ఈనాటి దేశ స్వాతంత్ర్యం. భారతదేశం మనకిచ్చిన భారత రాజ్యాంగ హక్కులను న్యాయబద్ధంగా ప్రతి పౌరుడు అవాంఛనీయ కార్యక్రమాలకు పాల్పడకుండా తమ బాధ్యతగా ఈ దేశ పౌరునిగా దేశ సేవకై పాటుపడుతూ తమ లక్ష్యాలను జయించాలని సీఐ సైదా కోరారు. అలాగే పోలీస్ శాఖ వారికి మండల ప్రజలందరూ సంపూర్ణ సహకారాలు అందించాలని, మండల కేంద్రంలో శాంతి భద్రతల పట్ల ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా విధులను నిర్వహిస్తోందని పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తోంది. ఒకవేళ పోలీసు వారి సూచనలను అతిక్రమించిన, శాంతి భద్రతలను ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన ఎంతటి వారైనా సహించేది లేదని పోలీసు వారు కేసు నమోదు చేయడం జరుగుతోందని సీఐ సైదా పేర్కొన్నారు.
రండి అమ్మా. సార్ రండి, మీరు కూడా రండి. తీసుకోండి.
అమ్మా, లుక్ here, look here Rakshit
ఉండండి సార్, మీరు కూడా ఉండండి. ఓకే, ఇంకో నెక్స్ట్ రండి అమ్మ, రండి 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 ఎస్ఐ గారు మీరు రండి.
సార్, ఇటు కూడా చూడండి ఒకసారి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం నిలబడండి సార్. రైట్. ఇటు ఇటు ఇటు.
కొండలో ఉన్నటువంటి ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ముఖ్యంగా ఈరోజు మనం అందరం చెప్పుకోదగ్గ విషయము, మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. అది అప్పటి దాని గురించి ఆ, ప్రతి ఒక్కరు మనము మన దేశభక్తితో ప్రతి ఒక్కరిపైన మనం మన పైన మనం బాధ్యత ఉంటూ, బాధ్యత రహితంగా లేకుండా బాధ్యతాయుతంగా ఉంటూ మనం చేయవలసిన దేశం గురించి ఆ ఏ విధ ఎటువంటి కార్యక్రమమైనా భక్తితో, భక్తి శ్రద్ధలతో, మంచి ఉద్దేశంతో చేయవలసిందిగా కోరుచున్నాము. ఆ, ఇందులో భాగంగా ఈరోజు మా ధర్పల్లి సర్కిల్ ఆఫీస్లో కూడా ఆ, పతాక ఆవిష్కరణ చేశాము. అందరికీ ధన్యవాదాలు.